హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దొంగ చెప్పిన నీతి అని కథ చెప్తున్నా. మిర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. కానీ దానితో పొలం పని చేయించేవాడు. గుర్రానికి ఇది ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు, సకల సౌకర్యాలు అనుభవించేవారు, ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నారు అని గుర్రం అనుకుంటుంది. ఇప్పుడు నేను మాత్రం బానిసలా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలని ఆలోచించేది గుర్రం. ఒకరోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చేతికి దొరికి అంత వస్తువులన్నిటినీ, అంటే ఎంత దొరికితే అంత మొత్తం వస్తువులన్నిటినీ మూటకట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూనే ఉంది. కానీ యాజమాన్యాన్ని మాత్రం అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకొని వెళ్ళిపోతున్న దొంగతో, అయ్యా, అదే చేతులతో నా కట్లు విప్పేయండి అంది గుర్రం అని బతిమాలింది. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అన్నాడు దొంగ. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు, జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడ్డాది గుర్రం. దాని మాటలు విన్న దొంగ ఒక్క క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను, నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు నీ యాజమాన్యాన్ని నిద్ర లేపలేదు. అంటే నిన్ను పోషిస్తున్న యాజమాన్యాన్ని పట్ల నీకు కృతజ్ఞత లేదు. బాహ్, ఇలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అన్నాడు దొంగ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకున్న నీతి కూడా తనకు లేకపోయింది అని విచారిస్తూ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి అది యాజమాన్యం అంటే ఓనర్కి చెప్పిన పనిని చేస్తూ కృతజ్ఞతతో వెలుగుసాగింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మీకు ఏమర్థమైందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలు చెప్తూ ఉంటాం. సరే మరి వెళ్ళొస్తాం, బాయ్.